అనపర్తి నియోజకవర్గంలో వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమం ఘనంగా ప్రారంభమైంది. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన ర్యాలీకి ప్రజలు భారీగా తరలివచ్చారు. అనపర్తి వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేయాలి అంటూ నినాదాలతో మారుమోగింది. గత పద్దెనిమిది నెలల్లో రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల అప్పులు చేసి కూటమి ప్రభుత్వం ప్రజలకు ఉపయోగకరమైన ప్రభుత్వ వైద్య కళాశాలల అభివృద్ధికి ఐదు వేల కోట్లు కూడా కేటాయించలేకపోవడం దారుణమని ర్యాలీలో పాల్గొన్న ప్రజలు విమర్శించారు. అక్టోబర్ పది నుండి ఊరూరా రచ్చబండ కార్యక్రమాలు నిర్వహిస్తూ చంద్రబాబు సర్కార్ వైఫల్యాలను ప్రజలకు వైఎస్ఆర్సీపీ శ్రేణులు వివరిస్తారని పేర్కొన్నారు. కోటి సంతకాల సేకరణ ఉద్యమానికి వస్తున్న అపూర్వ ప్రజా స్పందన చూసి బాబు సర్కారులో వణుకు మొదలైందని వైఎస్ఆర్సీపీ శ్రేణులు పేర్కొంటున్నారు. అనపర్తి నియోజకవర్గ ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమానికి విశేష మద్దతును తెలుపుతున్నారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, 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 మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ.
Y S R Congress party, Y S R Congress party ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఉపసంహరించుకోవాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.